జలప్రళయములు సంభవించేను. వృక్షముల మొదళ్ల యందున కొమ్మల యందున ప్రేతములు వేలాడబడేను. అమెరికా దేశమునందు భూకంపములు కలిగేను. కాశీ గంగకు వరదలొచ్చేను. త్రివేణి సంగమానికి చెడునీరు చేరేను. అనేకమైన ఇళ్లు నేలమట్టములైపోయేను. టర్కీ దేశాన సుడిగాలి పుట్టేను. కోటప్పకొండలో కొంగ మాట్లాడేను. ఐదు రకాల గాలులు ఏడు రాత్రులు వీచేను. కురుకొండలు ఆంజనేయుడు ఆగ్రహాన పెరిగేను. ఓరుగల్లులో నిధులు బయటపడేను. కంటకంలో ధనం లభ్యమయ్యేను. సుబ్బరాయని వద్ద శుభవార్త పలికేను. బండి ఆత్మకూరు భస్మమైపోయేను. గోవిందపురంలో గోవుగర్భాన నరుడు పుట్టేను. గొల్లవారికి శివాలు పుట్టేను. గంగలో అస్థికలు, గయలో పిండాలను కలిపేరు. ఆనెగొందివారు యాచకులయ్యేరు. ఆదవేణిలో ఆశ్చర్యమైన ధ్వని పుట్టేను. కోయలసీమ గొడవల పాలగును. కేదసాలూరులో వింతకూతలు పుట్టేను. ఆరణి అధ్వాన్నమయ్యేను. అరవలు కన్నడిగులు అడవిపాలయ్యేరు. తిరుపతికి తూర్పున చవిటి తిన్నెలలోన ఆరు నిలువులెత్తున గంగ పొంగేను. పాణ్యంలో శివాలయమున వీణానాదం వినిపించేను.